సుమారు 29 కిలోల గంజాయి స్వాధీనం, ఇద్దరు వ్యక్తుల అరెస్ట్. కేసు వివరాలు వెల్లడించిన ఇచ్చాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం చిన్నం నాయుడు. ఇచ్చాపురం పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో బుధవారం ఉదయం అక్రమ గంజాయి రవాణా చేస్తున్న ఇద్దరు వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేసి వారి వద్ద నుండి సుమారు 29 కిలోల నిషేధిత గంజాయిని స్వాధీనం చేసుకున్నారు అని బుధవారం ఇచ్చాపురం సర్కిల్ ఇన్స్పెక్టర్ ఎం చిన్నం నాయుడు కేసు వివరాలు వెల్లడించారు. అరెస్ట్ కాబడిన వారిలో ఒడిశా రాష్ట్రం గంజాం జిల్లా పటాపూర్ గ్రామానికి చెందిన సంయుక్త దాస్, అలాగే ఆమెతో కలిసి రవాణాలో పాల్గొన్న లోక్నాథ్ ప్రధాన్ ఉన్నారు. విచారణలో సంయుక్త దాస్ తన భర్త మరణం తర్వాత ఆర్థిక సమస్యల కారణంగా అక్రమ గంజాయి వ్యాపారంలోకి ప్రవేశించాను. సంయుక్త దాస్ గుజరాత్ రాష్ట్రంలో సూరత్లో పాండేసరా ప్రాంతంలో నివసిస్తున్న సమయంలో తన భర్త స్నేహితుడు మరియు గంజాయి వ్యాపారం చేసే రంజాన్ ప్రధాన్, అలాగే సచిన్ గ్రామానికి చెందిన గంజాయి సరఫరాదారు కొనిపండాతో పరిచయం ఏర్పడినట్లు తెలిపింది. అనంతరం పలుమార్లు కొనిపండా వద్ద నుండి గంజాయి కొనుగోలు చేసి సూరత్కు తీసుకువెళ్లినట్లు రంజాన్ ప్రధాన్కు విక్రయించినట్లు ఈ సందర్భంగా తెలిపారు. ఈ పర్యాయం కూడా రంజాన్ ప్రధాన్ ఆర్డర్ మేరకు సుమారు 29 కిలోల గంజాయిని సూరత్కు తరలించి అందించేందుకు సంయుక్త దాస్ మరియు లోక్నాథ్ ప్రధాన్ ఇద్దరు ఇచ్చాపురం వద్ద రైలులో ఎక్కేందుకు వచ్చిన సమయంలో Ichchapuram town police station SI Ravi Varma సిబ్బంది పట్టుకున్నారు. కేసు నమోదు చేసి తదుపరి దర్యాప్తు కొనసాగుతుంది అని సిఐ తెలిపారు.
Okay sir.
ఈ దినం అనగా 26/11/2025 ఉదయం 9:15 సమయంలో Ichchapuram town police station incharge SI Ravivarma గారికి రాబడిన సమాచారం ప్రకారం తన సిబ్బందితో కలిసి ఇచ్చాపురం రైల్వే స్టేషన్ దగ్గర తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులను, ఒక ఫిమేల్ అండ్ ఒక మేల్ పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర తనిఖీలు నిర్వహించగా వాళ్ళ బ్యాగులో సుమారు 29 కేజీల గంజాయి సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు కనుక్కొనగా ఆ ఫిమేల్ ఆవిడ తన పేరు సంయుక్త దాస్ అని, ఆవిడ విలేజ్ పతాపూర్ విలేజ్, గంజాం డిస్ట్రిక్ట్ అని తెలియజేసింది. ఈ మేల్ అతను లోక్నాథ్ ప్రధాన్, పతాపూర్ విలేజ్, గంజాం డిస్ట్రిక్ట్ అని తెలియజేశారు. వీళ్ళేమో ఈ గంజాయిని కునుపండ అనే వ్యక్తి అనే స్త్రీ దగ్గర, ఆవిడది కొదలా బ్లాక్లో నివసిస్తున్న ఆవిడ దగ్గర గంజాయి కొని గుజరాత్ సూరత్ పట్టుకెళ్తుండగా పట్టుబడడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం ఇచ్చాపురం జేఎంఎఫ్సి మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయబడుతుంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా గవర్నర్ ఎస్పీ సారు సూచనల మేరకు గంజాయిపై నిరంతరం దాడులు నిర్వహించడం జరుగుతుంది. గంజాయి సేవించిన, గంజాయి ట్రాన్స్పోర్ట్లో ఉన్న, గంజాయితో ఎటువంటి సంబంధాలు కలిగి ఉన్న వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకొనబడతాయి. కావున యువత గంజాయికి చాలా దూరంగా ఉండాలని కోరుకోవడం జరుగుతుంది.